Bible Literature Ministry. Anudina Dhyanamulu. సెప్టెంబర్ 26. అంశము: కోత విస్తారమేగాని. వాక్యము: లూకా సువార్త 10వ అధ్యాయము 2వ వచనము. కోత విస్తారముగా ఉన్నదిగాని పనివారు కొద్దిమందియే కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంపవేడుకొనుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. సువార్త ప్రకటించడానికి యేసుప్రభువు 70 మందిని నియమించి యేసుప్రభువు వెళ్లబోయే ప్రతి ఊరికి ఇద్దరిద్దరిని పంపిస్తూ చెప్పిన మాటలు ఇవి. 2000 సంవత్సరాల కంటే ముందు చెప్పబడిన ఈ మాటల ఉద్దేశ్యం ఇప్పటికి కూడా నెరవేరలేదు. కోయవలసిన కోత ప్రతి సంవత్సరం పెరిగిపోతూనే ఉంది. కోసే పనివారు అంతకంతకు తగ్గిపోతున్నారు. కోతకు పనివారిని పంపమని అడిగేవారే కరువయ్యారు. అందుకు కారణం మనుష్యులకు దేవుడన్నా దేవుని పని అన్నా ఆసక్తి లేకపోవడమే. దేవుని సువార్త ప్రకటించవలసిన క్రైస్తవులు అందరూ ఎవరి పనిలో వారు ధన సంపాదనలో చాలా బిజీగా ఉండి దేవుడున్నాడన్న విషయమే మరిచిపోయారు. అందరునూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు గాని యేసుక్రీస్తు కార్యములను చూడరు. ఫిలిప్పీ 2:21. క్రైస్తవులు అన్యులతో పోటీ పడుతూ ఉద్యోగ వ్యాపారాల్లో తలమునకలే ఉన్నారు. పైగా నాకు పలానా ఉద్యోగం ఇమ్మని, వ్యాపారం అభివృద్ధి చేయమని దేవునికి ప్రార్థన చేస్తుంటారు. నేను క్రైస్తవుడను, క్రైస్తవురాలను కదా, దేవుని పని చేద్దాము అన్న కనీస బాధ్యత లేకుండా ఉంటున్నారు. దేవుని పని చేస్తే దేవుడు నన్ను పోషిస్తాడు అనే నమ్మకం క్రైస్తవులకు లేదు. పోనీ దేవుని పనిచేసేవాళ్లను చూస్తే దేవుని పనికంటే తద్వారా వచ్చే ధనమును ఆశించడం మీదనే మనసు పెడుతున్నారు తప్ప నీతి నిజాయితీగా దేవుని పని చేయడం లేదు. దేవుని పని చేయమని సంఘకాపరులు వారి సంఘస్థులను ప్రోత్సహించడం లేదు. అన్యజనులు క్రైస్తవులను చూచి తమ జీవితాలను మార్చుకొనేలా క్రైస్తవుల జీవన విధానము లేదు. 2 తిమోతి 4:2లో వాక్యమును ప్రకటించుము, సమయమందును అసమయమందును ప్రయాసపడుము అని వ్రాయబడిన వాక్యము వారికి వర్తించినట్లు ఒక వారంలో కొన్ని గంటలు మాత్రమే దేవుని పనిచేసి మిగిలిన సమయమంతా వృధా చేస్తుంటారు. ఏదైనా ఉద్యోగానికి వెళ్తే రోజుకి కనీసం 8 గంటలు పని చేయాలి. కాని దేవుని పనిచేస్తున్నామనే సంఘకాపరులు, సువార్తికులు ఒక వారంలో కనీసం 8 గంటలైనా దేవుని పనిచేస్తున్నారా? కోయడానికి ఎంతో విస్తారమైన కోత ఉన్నప్పుడు నిద్రపోవడానికైనా సమయం ఉంటుందా? మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి అని మార్కు 16:15లో యేసు చెప్పిన మాటలు గాలిలోనే తిరుగుతున్నాయి తప్ప క్రైస్తవుల చెవులలోకి దూరటం లేదు.
దేవుణ్ణి ప్రేమించని క్రైస్తవులకు దేవుని పని చేయాలన్న ఆలోచన రాదు. అయినా కూడా సహాయం కోసం దేవుని దగ్గరకు వస్తారు. ఇలాంటి క్రైస్తవులకు దేవుడు సహాయం చేస్తాడా? దేవుని తీర్పు దినమున మొదట శిక్షింపబడేది దేవుని బిడ్డలని చెప్పుకొనే క్రైస్తవులే. తీర్పు దేవుని ఇంటి యొద్ద ఆరంభమగు కాలము వచ్చియున్నది. అది మన యొద్దనే ఆరంభమైతే దేవుని సువార్తకు అవిధేయులైన వారి గతి ఏమవును? 1 పేతురు 4:17. కాబట్టి నీ సొంత కార్యములనే కాకుండా యేసుక్రీస్తు కార్యమును చేయడానికి సిద్ధపడితే సువార్త ప్రకటించడానికి ఈరోజే నిర్ణయం తీసుకో. నశించిపోతున్న ఈ లోకానికి సువార్త ప్రకటించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, కోత ఎంతో విస్తారమయుండగా ఈ లోక సంబంధమైన పనులలో మేము బిజీగా ఉండకుండా సర్వసృష్టికి సువార్త ప్రకటించే భాగ్యమును మాకు దయచేయమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.